ఏమైనా తిందామని వంటింట్లో కట్టా వస్తే మీరే చూడండి ఏమున్నాయో. పోయిన బ్రెడ్, మైదా పిండి బ్రెడ్, ఈడ కొద్దిగా కుళ్ళిపోయిన యాపిల్ లాగా రెండు యాపిళ్ళు పడి ఉన్నాయి. ఏడేమో దీనేమో బొడవ అట్టి పండ్లు, దాని కింద మళ్ళీ యాపిల్సు, ఏడేమో ఇదిగో తినేదానికి ఈ పప్పులు. ఏం పప్పులు ఇయ్యే? ఏరుశనగ పప్పులు. ఇంకపోతే ఏడ తాగేదానికి కావాల్సిన టీలు ఉన్నాయి. అబ్బా, ఇది ఒక మంచి టీ మీకు చేసి చూపిస్తా. కానీ ఇంకేమున్నాయో ఎత్తుక్కుంటా ఉంటే ఇక్కడ టోస్టర్లు గీస్టర్లు ఇవి తినలేము. ఇవన్నీ టీ మిషన్లు గీ మిషన్లు కాఫీ మిషన్లు. సరే ఇటుపక్క చూస్తే ప్రెషర్ కుక్కరు, మా బొడవ మూత ఇరిగిపోయింది, కొత్త ప్రెషర్ కుక్కర్ కొనాలి. ఇది తీస్తే పగలద్దేమో నాయన. ప్రెషర్ లేని ప్రెషర్ కుక్కరు, దాంట్లో ఏదో ఉంది. ఏడ చూస్తే మినవల పచ్చడి, బా రోటి పచ్చడి బాగుంటుంది కానీ మిక్సీలో కొట్టిన మినవల పచ్చడి. ఇట్టా నూనె, చాలాసార్లు వాడేసిన నూనె. ఏడేమో చూసారా స్టాండ్, వాసన రాకుండా కొద్దిగా వేడి నీళ్ళేసి ఉప్పేసి కప్పి పెట్టి క్లీన్ చేయాలి ఇప్పుడు దాన్ని. మర్చిపోయా చింతపండు పప్పు కోసం. ఇక్కడ పప్పులు గిప్పులు ఈ ఏటా మనం తినలేము. ఇంగువ, ఎండు మిరపకాయలు, అబ్బా ఈ ఎండు మిరపకాయలు అయితే వేయించుకొని తినచ్చు, చారులోకి కూడా బాగుంటాయి. ఏడేమైనా ఉన్నాయా తినేదానికే? ఏమీలే, అంతా ఇయ్యే పప్పు పిండిలు గిండిలు ఇయ్యే ఉన్నాయి. ఏడబడి ఫ్రిడ్జ్లో చూస్తే ఎండిపోయిన ఆకులు, అట్టా బ్లూబెర్రీలు, చాక్లెటు, వైట్ చాక్లెట్ నాకు ఇష్టం, ఇదేమో డార్క్ చాక్లెటు, అదేమో మనకి ఇష్టంలే. పిజ్జా చేసుకోను పిజ్జా పిండి, ఇవన్నీ ఏం తింటామా. ఏడు ఇంకొకటి ఉంది, సమోసాలు చేసుకునే ఒక పిండి, అల్లం మిర్చి, ఇంకపోతే పెరుగు. ఈ పెరుగు అయినా తిందామా అంటే చూద్దాం. పెరుగుందే, బో రంగు మారిపోయిన పెరుగు, అంటే ఫ్రెష్ కాదు, డబ్బా పెరుగు. ఇది కూడా కింద పడింది, మూత వేసి పారనొకేదే. ఇంకేముంది ఏడా? ఏడేమో పీనట్ బటరు, బటరు, ఈ కాఫీలోకి కొద్దిగా చిన్న పాలు, ఏందో పాలు. ఇది నిమ్మకాయ పెట్టుకునే ఒక డబ్బా ఉంది, ఎందుక ఎండిపోయిన నిమ్మాకులు ఉన్నాయి కదా, అదే నిమ్మకాయ ఆకులు. ఇంకా పాలు ఉన్నాయి, తినేదానికి ఏమి లేవు. ఏడ చూస్తే దీని అమ్మ బొడవ హెల్దీ హెల్దీ అంట, మొత్తం ఆకు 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 ఆకుకూరలు ఇంతే ఉండేది, తినేదానికి ఏం లేవు. బిర్యానీ మసాలాలు ఫ్రిడ్జ్ లోపల ఉన్నాయి, అయ్యేం తింటామా? ఇకనేముందే, ఏదో ఒకటి తినాలి కదా, ఈ డార్క్ చాక్లెట్ అయినా తిందాం. చూసారా, మోజర్ రోత్ అంట, అంతే నా ప్రొనౌన్సియేషన్, మోజర్ రోత్. ఇది తిందాం. అమ్మా కమ్మర్ కట్ లాగుంది, చాక్లెట్ లాగా లేదు, గట్టిగా అయిపోయింది ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల. కమ్మర్ కట్ లాగా సౌండ్ వస్తుంది. రేపు కలుద్దాం.